మరి ఇక్కడ హిట్ టీవీ ఆధ్వర్యంలో మహామృత్యుంజయ హోమం జరిపించారు మన చైర్మన్ గారు అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు. ఈ మహామృత్యుంజయ హోమం అనేది జవాన్లకు ఎలాంటి శక్తి చేకూర్చగలుగుతుంది, అలాగే ఎలా ఉపయోగపడుతుంది, అసలు ఈ సింధూర్ అనేది ఎందుకు వచ్చింది, సింధూర్ అర్థం ఏంటి, ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు ఎంచుకున్నారు మోడీ గారు? ఇక్కడే మనకు ప్రధాన అర్చకులు ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే స్వామి.
నమస్కారం అండి.
స్వామి, ముందుగా ఇక్కడ అంటే మీరు చెప్పండి ఫస్ట్.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, హిట్ టీవీ వారు ఇంత కార్యక్రమాన్ని ముందుగా చేసినటువంటి ఈ కార్యక్రమాన్నంతా కూడా చక్కగా ప్రజలకి, కొంతమంది చూడలేనటువంటి వారికి కూడా అందించారు. మీ అందరికి కూడా స్వామి ఆశీర్వచనం ఉండాలి. అదేవిధంగా మనకి మీరు అడిగినటువంటి విధానం అంటే మీరు అడిగినటువంటి ప్రశ్న ఏమిటనంటే, ఈ సింధూర్ అనేటువంటిది ఎలా వచ్చింది, ఇది ఎందుకు పేరు పెట్టారు అంటే, మనకి ఇప్పుడు ఉన్నటువంటి భారతదేశాన్ని వివిధ రకాలైనటువంటి దేశాలన్నీ కూడా మనల్ని చూస్తున్నాయి. ఎందుకోసము అనంటే మన సాంప్రదాయం అంత గొప్పది మొట్టమొదటిగా. అందులో సాంప్రదాయం ఎంత గొప్పదో పాలించే నాయకుడు కూడా గొప్పవాడు అయి ఉండాలి. ఆ గొప్పవాడైతేనే మన సాంప్రదాయం, మన ధర్మము, మన యొక్క హైందవ ధర్మాన్ని చూపించడానికి సాధ్యపడుతుంది. అందులో మొన్న జరిగినటువంటి ఆ దాడులని మోడీ గారు వారి చెవిలో పడడము, వారు వాటిని పర్సనల్గా తీసుకొని ఆ రోజే చక్కగా కూర్చోబెట్టినటువంటి మాట్లాడినటువంటి కేబినెట్ మీటింగ్ అందరికీ తెలుసును. దీనికి ఈ ఆడవారిని ఎంచుకొని ఎందుకు పెట్టారు అని అంటే, సింధూర్ అంటే తిలకం, అంటే ఆడవారికి పెళ్ళయ్యాక నుదుటిన సౌభాగ్యం కొరకు తప్పనిసరిగా నుదుటిన తిలకాన్ని పెడతారు. అది మనకి అశోకవనంలో సీతమ్మ ఉన్నప్పుడు, అశోకవనంలో సీతమ్మ రామచంద్రమూర్తిని ధ్యానించుకుంటూ బాధపడుతూ అక్కడ కూర్చున్నటువంటి మహాతల్లి సీతమ్మ. ఆ సీతమ్మ జాడని కనుక్కోవడానికి మనకి వానర సైన్యంలో అతి ముఖ్యమైనటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి సుందరకాండం చూపిస్తూ అలా సముద్రం దాటి లంకా పట్టణానికి వెళ్తారు.
అక్కడ వెళ్ళినప్పుడు సీతామ్మవారు సింధూరం పెట్టుకుంటారు. అమ్మ ఎందుకోసం పెట్టుకున్నావు తల్లి సింధూరం అని అంటే, రామచంద్రమూర్తి సౌభాగ్యం నాకు ప్రసాదించాడు, ఆయన బాగుని నేను చూసుకోవాలి కాబట్టి అందుకొరకే నేను పాపిట్లో సింధూరం పెట్టుకున్నాను అంటారు. కుంకుమగా సింధూరం పెట్టుకొని ఉంటారు అన్నమాట. ఆ సింధూరాన్ని ఆంజనేయ స్వామి కూడా పెట్టుకుంటే రామచంద్ర ఆ యొక్క స్వరూపాన్ని చూసినటువంటి ఆంజనేయ స్వామి ఆ భక్తి పారవశ్యంలో రామచంద్రమూర్తి ఇంకా బాగుండాలి, ధర్మానికి ప్రతీక తాను కాబట్టి ఒళ్ళంతా సింధూరం పూసుకొని సీతమ్మ దగ్గరకు వస్తాడు. అలా రాగానే సీతమ్మ చాలా సంతోషపడుతుంది అన్నమాట. అలా అదే విధంగా ఈ ఆపరేషన్ జరగడానికి ముందు జరిగినటువంటిది, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులంతా కూడా ఏం చేశారనంటే భార్యల ముందే భర్తల్ని చంపారు.
అవును.
అది చాలా
క్రూరమైన.
క్రూరమైనటువంటి దాంట్లో మోడీ గారు దాన్ని పర్సనల్గా తీసుకొని దేశభక్తి, అసలు భారతదేశం అంటే దేనికి ప్రతీకను చూపిద్దామని ఆయన ఏం చేశారంటే ఆడవారిద్దరిని కూడా ఈ యొక్క ఆపరేషన్కి హెడ్ లాగా పెట్టి సింధూర్ అనే పేరు పెట్టి వారికి సింధూర్ నుదుటిన సింధూరాన్ని తులిపినందుకు కాను వీళ్ళకి సింధూరం దిద్దాలి అని ఒక ప్రతీకతో భారతదేశాన్ని రామరాజ్యంగా మార్చాలి అన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ సింధూర్ అనే ఆపరేషన్ చేసి మనము ఈరోజు చక్కగా దాన్ని సక్సెస్ అయ్యి మన భారతదేశాన్ని నిలబెట్టుకుంటున్నాం. ఇంకా జరుగుతున్నాయి దాడులు. ఇందాక కూడా మనకి పెద్దలు కొంతమంది ఆర్మీలో చేసినటువంటి వారు కూడా తెలిపారు. ఇలా మన మీద దాడులు ఎన్నో జరుగుతున్నాయి. ఈ దాడులన్నింటినీ కూడా తట్టుకునేటువంటి శక్తి మనకుంది. ఎందుకు భారతదేశం అంటేనే ఒక గొప్పనైనటువంటి శక్తి. ఇది భారత తల్లి, భారత మాత మనకి ఇచ్చినటువంటి గొప్ప శక్తి అని అనుకుంటాం. అదేవిధంగా మనకి స్త్రీమూర్తుల్ని గౌరవించే సాంప్రదాయం కూడా మన దగ్గరే ఉంది. మన ఆచారం, మన సాంప్రదాయం స్త్రీలని కూడా ఎక్కడ తక్కువ చేయలేదు, భారతదేశంలో మాత్రం సొంతం.
అవును. అది కేవలం భారతదేశానికే సొంతం.
అదేవిధంగా మనకి దుర్గాదేవిని పూజించే ఏకైక దేశం భారతదేశం.
అవును.
అంటే ఎందుకు పూజిస్తామనంటే స్త్రీమూర్తులు కూడా ఒక రూపాన్ని ధరిస్తే ఆ శక్తి ఎలా ఉంటుందో చెప్పిందే దుర్గాదేవి అవతారం. అందుకే దుర్గా నవరాత్రులు కూడా చేస్తాం.
అవును.
అమ్మకు కూడా సింధూరం పెడతాం, కుంకుమార్చన చేస్తాం.
అవును.
ఆడవారి సౌభాగ్యాలు మళ్ళీ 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 అవ్వొద్దు అని అందరికి కూడా బుద్ధి రావాలి అని పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదులందరూ కూడా ఇక నుంచైనా ఈ ఆపరేషన్ ద్వారా భారతదేశంలో మగవారే కాదు ఆడవారు కూడా శక్తి స్వరూపం అని తెలియడం కోసమే మోడీ గారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయమే ఈ సింధూర్ అనేటువంటి.
సింధూర్ అనేది నిజంగా ఈ సింధూర్ అనే దానికి చాలా అర్థం ఉంది, పరమార్థం ఉంది అందులో. వాస్తవంగా చెప్పాలి అంటే ఇంకొక విషయం ఏంటంటే స్వామి, ఇక్కడ మరి మృత్యుంజయ హోమం జరిపించారు కదా, ఈ మృత్యుంజయ హోమం అక్కడున్న జవాన్లకు ఎలాంటి శక్తిని ఇవ్వబోతుంది?
మనకి దీంట్లో పేరులోనే ఉంది మహామృత్యుంజయం అంటే శివుడి దగ్గర చేసేటువంటిది మహామృత్యుంజయ హోమం. దీంట్లో మనకి రెండు రూపాలుగా చెప్పుకుంటాం. ఒకటి సాంప్రదాయాల్లోకి వెళ్తే మనకి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. మృత్యుదేవతను ఆపేది కూడా మనకి నృసింహస్వామి. అదే విధంగా అపమృత్యు దోషాలన్నింటినీ కూడా మనకి శీఘ్ర ఫలితాలు ఇవ్వాలంటే శివుడు. శివుడు కరుణామయుడు, ఆయన మనం కోరుకోగానే అవి ఇస్తాడనమాట. ఈ మహామృత్యుంజయ హోమం చేయడం వల్ల ఏంటనంటే హోమ ద్రవ్యాల్ని మనం ఎప్పుడైతే చేస్తామో దీంట్లో చూడండి ఏ కర్రలు పడితే వాటిని వాడం మనం. మనకి రావి, మేడి, జువ్వి ఇలాంటి కర్రల్ని మాత్రమే వాడతాం. ఈ శక్తి ఏమిటి అని అంటే ఇక్కడ ఉండేటువంటి ఆలయంలో మనం చేస్తే ఈ పొగ అనేటువంటిది మనలోకి ఎలా ప్రవహించి మనకు ఉండేటువంటి రోగాల్ని నశింపజేస్తుందో అదే విధంగా అంటే మన కంటికి కనబడని గాలి ఉంటుంది కదండి, వాయు రూపం. ఈ వాయు రూపంలో ఈ పొగ అంతా కూడా మనకి ఆకాశానికి చేరుకొని ఆకాశం నుండి వాళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి శక్తిని అందజేస్తుంది. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి బ్రాహ్మణ వేద విద్వాంసులంతా కూడా నిన్నటి సాయంకాలం చాలా వరకు కూడా అందరూ ఆర్మీ జవాన్ అంతా బాగుండాలని నిన్నటి నుంచే ప్రారంభం చేశారు. ఈ రోజు మన హిల్ కౌంటీ దేవస్థానంలో చక్కగా ఆలయ కమిటీ సభ్యులు, భక్త బృందం అంతా కూడా ఆచార్యులుగా మా దగ్గరకు వచ్చి సంప్రదించి ఎలా చేసుకుంటే బాగుంటుంది ఆర్మీ జవాన్లు అంటే ఇలా చేద్దాము అని వారు మమ్మల్ని సంప్రదించడం, మన ఆలయం నుంచి ఆర్మీ జవాన్లంతా కూడా బాగుండాలి అని ఇంత పెద్ద హవనాన్ని మనం చేశాము. దీనివల్ల శక్తి ఎలా చేకూరుతుంది అంటే ఒక పొగ రూపంలో వాయు రూపంలో వెళ్ళి ఆకాశానికి చేరుకొని ఆకాశం నుండి ఒక వర్షపాతం సృష్టించి అలా వాళ్ళకి చేరుకుంటుంది. ఆ శక్తి అలా చేరుతుంది అన్నమాట. దేవుడు మనకు కనబడదు కానీ శక్తి వస్తుంది. ఎలా? ఇప్పుడు గాలి మనకు కనబడదు కానీ మనం దాన్ని పీలుస్తున్నా వదులుతున్నాం, దానివల్లే మనకు ప్రాణశక్తి. అదేవిధంగా ఈ వేద మంత్రాలతో ఇక్కడ మనం చేసినా కూడా అది అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే మనం వాళ్ళని కోరుకుంటే వాళ్ళని స్మరించుకుంటే చేసాం మనం. కాబట్టి ఇది వాళ్ళకి తప్పనిసరిగా చేకూరుతుంది, దీంట్లో ఎలాంటి సందేహం లేదన్నమాట.
ఎందుకంటే ఎప్పుడు దేవుడి ధ్యానంలో ఉంటారు కాబట్టి, మీరు దేవుని సన్నిధానంలో ఉంటారు కాబట్టి పాకిస్తాన్ కుట్రలు ఆలోచనలు ఇంకా అంతమవుతాయి అనుకోవచ్చా?
అంతమవుతాయి. కాకపోతే ఇప్పుడు మన హైందవ సాంప్రదాయం ప్రకారం మనకేంటంటే అండి, మన క్రూరమైనటువంటి ఆలోచనలు ఉండవు.
జాలి కరుణ ఎక్కువ.
జాలి, కరుణ, దయ మనకి ఎక్కువ. సో మన ఏంటంటే అమ్మ ముద్దు బిడ్డలు మనం, అందుకే మనం భారత్ మాత అంటాం కదా అండి. సో దాన్ని అలసుగా తీసుకొని ఇలా చేస్తూ ఉన్నారు సార్, అది బాధాకరమైన విషయం.
అందుకే దాన్నే అలుసుగా తీసుకున్నారు స్వామి అక్కడ.
కాకపోతే ఏమిటి అని అంటే వాళ్ళు మారతారా అంటే క్రూరత్వానికి మారుపోయారు. వాళ్ళు మారినట్టే ఉంటారు కానీ మారరు.
కాకపోతే ఇప్పుడు మన ఉన్నటువంటి మనకి ప్రధానమంత్రి గారు వాళ్ళకి బుద్ధి చెప్తున్నారు. ఆ బుద్ధి చెప్పడం కూడా ఎలా చెప్తున్నారంటే, వాళ్ళకి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, మారండి మారండి అని అవకాశాలు ఇచ్చారు, కానీ వాళ్ళు మారట్లేదు. అందుకు వారు కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల కొద్దిగా శాంతింపబడుతుంది, కానీ మొత్తం మారరు. అది మారుతారు అనుకోవడం మనము ఏంటంటే మనకు ఉన్నటువంటి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా అదొక ఏంటంటే ఒక సానుభూతి, మనం అందరి మీద సానుభూతి చూపిస్తాం, అది మనకు అలవాటైనటువంటిది. దానివల్ల అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నారు,
కానీ అదే ఇంకా కోపం వస్తే ప్రళయం ఎలా ఉంటుందో కూడా
చూపిస్తున్నారు. మన భారతదేశంలో ఉన్నది అదే అండి.
ఆ ప్రళయమే ఇప్పుడు సంభవించిందంటారు.
ఇప్పుడు అదే సంభవించింది. రాత్రికి రాత్రి తెల్లవారుజామున వెళ్ళడం, చక్కగా పుబ్బా నక్షత్రం రోజున మనం దాడి చేయలేదు, మనం కాపాడము, మన స్థావరాల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు చేసినటువంటి ఇబ్బందుల్ని వాళ్ళ నుంచి మన రక్షణ కోసం చేశాము.
అవును. అవును. ఎస్.
సో వాళ్ళ ఉగ్ర దాడులన్నీ కూడా తట్టుకొని మనం రాత్రికి రాత్రి వాటిని కూల్చేసామన్నమాట. అంటే ఇప్పుడు మోడీ గారు ఆలోచించిన విధానం ఏమిటి అని అంటే, ఇంకొకరికి మళ్ళీ ఇబ్బంది అవ్వద్దు, నా భారతదేశంలో ఉండే స్త్రీమూర్తులు అంతా కూడా బాగుండాలి, కాబట్టి అందరూ బాగుండాలి అని చెబుతూ ఆయన చేసినటువంటి మహా గొప్ప సంకల్పం తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయమే ఈ సింధూర్.
అవును. అవును. సింగ్.
కాబట్టి మనమంతా కూడా భారతదేశానికి మనం ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ నెగ్గాలో తెలుసు, ఎవరిని ఎలా ఉంచాలో కూడా మనకు తెలుసు. కాకపోతే మన దగ్గర భారతదేశంలో ఉన్నటువంటి అందరి దగ్గర పెద్ద మైనస్ ఏంటంటే అందరం మన అనుకొని వెళ్తాం, వాళ్ళేమో ఒక శత్రువులాగా మనల్ని చూస్తారు, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా.
అవును. అవును.
సో ఇది అందరికి తెలిసినటువంటి విషయం. కానీ ఎప్పటికైనా సరే వాళ్ళు మారుతారనేటువంటి గట్టి నమ్మకం అయితే ఒక స్వామి సేవ చేసే సేవకుల్లాగా నాకు నమ్మకం ఉంది.
నమ్మకం.
ఎప్పుడైనా మన భారత్ స్థాయి ఇప్పటికీ చాలా అందరూ మనకు సపోర్ట్ వస్తున్నారు.
అవును. అవును.
ఈరోజు చూడండి, అమెరికా, రష్యా, ఈ పెద్ద పెద్దవన్నీ కూడా అన్ని మనకు సపోర్ట్ వస్తున్నాయి. ఎందుకు అని అంటే మనం నిజాయితీగా ఉన్నాం, మెయిన్ మనం నిజాయితీగా ఉన్నాం.
అవును.
మోడీ లాంటి గొప్ప ప్రధాని మనకి ఈనాడు అన్ని అందిస్తున్నారు. సో వాళ్ళు అవన్నీ చూశారు.
అవును.
సో మన భారతదేశం గర్వించదగ్గ స్థానంలో ఉంది. ఇది మోడ మీద ఎవరు పడనటువంటి వాళ్ళు మోడీ మీద బురద జల్లుతారు, ఇంకోటి ఇంకోటి అనుకుంటారు, కానీ మన హైందవ ధర్మం నిలబడుతుందని ఎవరు గ్రహించట్లేదు.
అవును. ఇక్కడ మొత్తం మీద మరి హిల్ కమ్యూనిటీ వాళ్ళు మొత్తం ఈ హిట్ టీవీ ఆధ్వర్యంలో ఈ హోమం జరిపించడం, ఇక్కడ జరిపించడం ఎలా అనిపించింది?
చాలా సంతోషం అండి. ఎందుకంటే ఇలాంటివి జరిపించడం చాలా తక్కువ. ఎందుకంటే జపం చేస్తారు, ఇంకోటి చేస్తారు, వాళ్ళ శక్తికి తగ్గట్టుగా చేస్తారు. కానీ రేపటి రోజున నరసింహస్వామి పుట్టినరోజు, అంటే రేపు మనకి చతుర్దశి నాడు నరసింహస్వామి ఒక భక్తుని కాపాడడానికి వచ్చినటువంటి రోజు.
ఓకే.
రేపు కూడా హవనం ఉంది మనకు ఆలయంలో, సుదర్శన నరసింహ హవనం. కానీ ముందు రోజు మనం ఇది చేద్దాము, అని వీళ్ళంతా కూడా ఒక గొప్ప సంకల్పం తీసుకొని చేశారు. ఇది చాలా గొప్ప నిర్ణయం అనుకోవచ్చు. అందులో చేయించడమే కాకుండా వాళ్ళు కూడా పాల్గొన్నారు. ఒక యజమానిలాగా ఏంటనంటే పాల్గొని, లేదు ఇది దేశభక్తి, ఇది మన దేశం, హిల్ కౌంటీ అనే కాదు, ఇక్కడున్న 1100 కుటుంబాలే కాదు, మన దగ్గర ఉన్నటువంటి 150 కోట్ల మంది బాగుండాలి, మనం చేసే ఏదో కొద్దిగా మనలో అయినంత వరకు చేద్దాము అని ఇంత గొప్ప నిర్ణయం తీసుకొని చేశారు. అది ఒక అర్చకుడిగా, ఒక ప్రధాన అర్చకుడిగా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే నేను చదువుకున్న వేద మంత్రాలతో అందరూ దాన్ని గౌరవించి చక్కగా కూర్చున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా హిల్ కౌంటీ వారు ఏనాడైనా సరే ఏదైనా సరే భగవంతుడికి సంబంధించి అన్ని ముందుంటారు. ఇంకా దేశం కోసం అనగానే ఇంకా ముందుకు వచ్చారు. అప్పటికప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఇదంతా కూడా తీసుకొని రేపటి రోజు బాగుంది, ఇందులో వెంకటేశ్వర స్వామి శనివారము అని బాగుంటాయని చేశారు. ఒక అర్చకుడిగా అంతకు మించి సంతోషం ఏముంటుందండి అట్లా.
Thank you, thank you so much స్వామి. జై భవానీ, జై భారత్ మాతాకి
జై.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.